చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు మిగతా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఏమనగా ఈరోజు శేర్లింగంపల్లి sri chaitanya కళాశాలలో మొదటి సంవత్సరం మొదటి సంవత్సరం చదువుతున్న కేశవ అనే విద్యార్థి సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అతని గదిలో చూస్తే మూడు ఫీట్ల హైట్లో బెడ్డు తప్ప అదేమో స్లాబ్ వచ్చేసేమో పన్నెండు ఫీట్లు ఉంటుంది. అతడికి చూస్తేనేమో అక్కడ ఒక తాడు కానీ అతను సూసైడ్ చేసుకున్న ఆనవాళ్ళు కానీ ఎక్కడా లేదు. మరియు అతను ఎప్పుడో రాత్రి చేసుకున్నా అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి అతను చేసుకున్నాడా చేసుకోలేదా, ఇక్కడ యాజమాన్యం తప్పిదం వల్ల అతను చనిపోవడం జరిగిందా, తన తోటి విద్యార్థులతోటి గొడవై కొట్టుకోవడం వలన చనిపోయినా అని చెప్పేసి మరికొందరు చెప్తున్నారు. ఏది ఎక్కడ క్లారిటీ లేకుండా అయిపోయింది. గతంలో చూసుకుంటే ఒక వారం రోజుల కిందట చూసుకుంటే ఇదే కళాశాలకు సంబంధించిన మన బాచుపల్లి చౌరస్తాలో ఉన్న అక్కడ కూడా విద్యార్థి చనిపోవడం జరిగింది sri chaitanya ఇదే కాలేజ్ యాజమాన్యం వల్ల. ఎక్కడ చూసినా ఇక మళ్ళీ చూస్తే గతంలో ఈ కార్పొరేట్ సంస్థల్లోని నెల పదిహేను రోజుల్లో ఇది ఒక ఐదవ వ్యక్తి చనిపోవడం. ఏమవుతుంది, ఏం జరుగుతుంది? విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గాల్లోనే ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్లో ప్రభుత్వ స్కూల్లో చూసుకుంటే అద అతను ప్రభుత్వ స్కూల్లో చూస్తే అక్కడ కూడా ఒక వంద మంది కూడా అనారోగ్యం పాలయ్యారు. అన్నం తినే మధ్యాహ్నం పెట్టే భోజనంలో కూడా పురుగులు రావడం, పురుగులు పురుగులు వస్తున్నాయి అని చెప్పి విద్యార్థులు కంప్లైంట్ చేసినా అక్కడి వాళ్ళు ఎవరు కూడా ఎంఆర్ఓ కానీ డిఆర్ఓ కానీ వాళ్ళు ఎవరు స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వ కళాశాలలో ఉన్న ప్రిన్సిపల్ కూడా స్పందించకపోవడం ఇలా తదుపరి జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రికి విద్యాశాఖ మంత్రి నియమించాలని ధ్యాస లేదు, సోయి లేదు. మిగతా వాటి మీద రియల్ ఎస్టేట్ చేసుకోవడం కోసం అతని వ్యక్తిగత వ్యవహారాల కోసం చూసుకుంటున్నాడు. కానీ హైడ్రా మీద పెట్టిన దృష్టి హైడ్రా మీద పెట్టిన దృష్టి గీ కల గీ ప్రభుత్వ కళాశాల మీద కానీ మరియు స్థానికంగా ఉన్న కార్పొరేట్ సంస్థల మీద కానీ ఒక విద్యాశాఖ మంత్రిని నియమించాలని కూడా సోయి లేకుండా ఉన్నాడు. ఆ సోయి లేదు మీకు. మీరు వ్యక్తిగతంగా కానీ పరోక్షంగా కానీ ఒక్కసారి మీరు ప్రభుత్వంలోకి వచ్చి పదకొండు పదకొండు నెలలు అవుతుంది, దాదాపులో డిసెంబర్ నాలుగో తారీఖు వస్తే సంవత్సరం అవుతుంది. కాబట్టి మీరు ఇంతవరకు కూడా కొన్ని శాఖలలో కూడా శాఖల్లో కూడా మంత్రులు లేకుండా ఉన్నారు. ఏమి ఏమి పాలి పరిపాలనిస్తున్నారో మీకే తెలియడం లేదు. గతంలో చూస్తే గతంలో చూస్తే మాకు ఎక్కడ ఒక ఇన్సిడెంట్ అయినట్టు ఆనవాళ్ళు కూడా లేదు మా ప్రభుత్వంలో. కానీ ఇక్కడ మీరు వచ్చిన ప్రభు మీరు వచ్చిన సంవత్సరం కాలంలో ఎక్కడ చూసిన అల్లర్లు తప్ప మిగతా తెలంగాణ రాష్ట్రం అనేది ప్రశాంతత లేకుండా అయిపోతుంది.
లగచర్లలో కూడా అదేవిధంగా లగచర్లలో కూడా దళితులను, ఎస్సీ ఎస్టీలను వాళ్ళని ఎంత తీవ్రంగా హింసిస్తున్నారో చూస్తున్నాం. ప్రతి ఏం జరుగుతుంది హైదరాబాద్లో వన్ ఫార్టీ ఫోర్ కర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాల్సిన అవసరమా? ఏం జరుగుతుంది? ఎందుకు పెట్టాల్సి వస్తుంది? ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్లో అల్లరి సృష్టించడానిక? ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఉన్న విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల గత నెల రోజుల్లోనే ఆరుగురు విద్యార్థులు సూసైడ్ చేసుకోవడం చనిపోయింది చనిపోయారు. ఆరుగురు విద్యార్థులు చనిపోవడం వల్ల గత ఒక నెల రోజుల నుండి చూసుకుంటే ఒక ఆరుగురు విద్యార్థులు సూసైడ్ చేసుకోవడం చనిపో చనిపోవడం జరిగింది. కళాశాల, ప్రైవేట్ కళాశాలలో కానీ ఎక్కడ చూసినా కానీ సీఎం సొంత జిల్లాల్లో కూడా విద్యార్థులు పురుగుల పురుగు భోజనం చేసి దాంట్లో పురుగులు రావడం కూడా, మధ్యాహ్నం తినే భోజనాల్లో పురుగులు రావడం వల్ల కూడా ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి, తప్పిదాలు జరుగుతున్నాయి. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్లనే ఇలాంటి పరి ఇలాంటి దారులు తీస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ తెలంగాణలో విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పి బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నుంచి మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఇలాంటివి జరగకుండా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. మరియు వెంటనే కలెక్టర్ గారు కానీ ఇలాంటి కార్పొరేట్ సంస్థలని సీజ్ చేయాలని చెప్పేసి, వీళ్ళ గుర్తింపు కళాశాలని గుర్తింపును రద్దు చేయాలని చెప్పి మా బీఆర్ఎస్వి తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.